కానీ చిన్నప్పుడు నేను అస్సలు ఇలాంటివి తినేదాన్ని కాదు. చాలా మంచి మంచి ఫుడ్ తీసుకునేదాన్ని. ఇప్పుడే ఏది పడితే అది తింటున్నాను. కానీ మళ్ళీ అలా ఉండాలనిపిస్తుంది. కానీ ఏం చేయను, ఒకరోజు చేయడానికి ట్రై చేస్తాను, ఇంకో రోజుకు ఇంకా నా వల్ల కాదు. సరేలే, ఎలా ఉంటే ఏముంది, మనం ఆరోగ్యంగా ఉంటే అంతే చాలు అని సైలెంట్గా నచ్చింది తింటున్నాను. కానీ మ్యారేజ్ అయ్యాక తప్పకుండా మెయింటైన్ చేస్తాను. అయినా పెళ్ళయ్యాక లావుగా ఉన్నవాళ్ళు సన్నగా, సన్నగా ఉన్నవాళ్ళు లావుగా అవుతారంట. దాన్ని బట్టి అప్పుడు ఎలా అవుతానో నేను.
హే జ్యోతి, ఇక్కడున్నావా? ఇందాక సార్ నిన్ను అడిగాడు, నీకు కాల్ చేస్తుంటే స్విచ్ ఆఫ్ వస్తుంది.
హా, ఇందాకే స్విచ్ ఆఫ్ అయింది. మార్నింగ్ ఛార్జింగ్ పెట్టడం మర్చిపోయాను.
అవునా, సరేలే పద.
సరే. అబ్బా, సార్ పిలిచి మంచి పని చేశారు. తల తిన్నది, ఏది పడితే అది మాట్లాడుతుంటుంది. నోటికి అడ్డు లేదు, అదుపు లేదు. పక్క వాళ్ళు ఎలా తీసుకుంటున్నారు, వాళ్లకు బోర్ కొడుతుందా లేదా ఏం లేదు, వాగడమే పనిగా పెట్టుకుంటుంది. సార్ పిలిచారంట.
హా జీవిత, కాస్త ఈ ఫైల్ చెక్ చేయి, కొన్ని మిస్టేక్స్ ఉన్నాయి, క్లియర్ చేసి రేపు మార్నింగ్ ఇవ్వు.
అరే, ఈరోజు నైట్ ఫంక్షన్కి వెళ్ళేది కదా.
జీవిత, ఏమైంది? ఏదో ఆలోచిస్తున్నావు?
ఏం లేదు సార్.
రేపు మార్నింగ్ వరకు ఫినిష్ చేస్తావు కదా?
హా, చేస్తాను సార్.
గుడ్, ఇంకా వెళ్ళు.
ఛా, ఇప్పుడు ఎలా? సార్కి ఈరోజు నైట్ ఫంక్షన్ ఉంది, రేపు ఈవినింగ్ వరకు ఫినిష్ చేస్తానని చెప్పి ఉండాల్సిందే. సరేలే, ఏదో ఒకటి చేస్తాను.
ఏమ్మా, ఆఫీస్కి వెళ్తున్నావా? హా, వెళ్తున్నా అత్తయ్య. ఇంకా పెళ్లి గురించి ఏం ఆలోచిస్తున్నావు? నాదేముందత్తా, అమ్మ వాళ్ళు చూడాలి కదా. ఇంకా నీలాగా అమ్మ వాళ్ళు చూసిన సంబంధాల కోసం ఎదురు చూసేవాళ్ళు ఉన్నారంటే నమ్మబుద్ధి కావట్లేదు. ఎవరికి వాళ్ళు వాళ్లకు నచ్చిన సంబంధాలను చేసుకుంటున్నారు. అవును, కొంచెం లావయ్యావనుకుంటా. పెళ్లి కావలసిన దానివి లావవ్వకూడదమ్మాయి. కొంచెం ఫుడ్ మెయింటైన్ చెయ్యి, ఎక్సర్సైజ్ చెయ్యి.
సరే అత్త.
నేనెలా ఉంటే ఈమెకెందుకు? నాకేమైనా తిండి పెడుతుందా? ఏమైంది, కళ్ళన్నీ ఎర్రబడ్డాయి? సార్ ఒక ఫైల్ ఇచ్చాడు, నైట్ వరకు ఫినిష్ చేయమన్నాడు. అది ఫినిష్ అయ్యేసరికి నైట్ త్రీ అయ్యింది. అదేంటి అంతవరకుంటే ఒక్క నైట్ టైం ఇవ్వడం ఏంటి? వర్క్ తక్కువగానే ఉంది, కానీ నైట్ చిన్న ఫంక్షన్కి వెళ్ళాను. అక్కడే నైట్ వన్ అయింది. ఇంటికొచ్చి ఫ్రెష్ అయ్యి వర్క్ ఫినిష్ చేసేసరికి త్రీ అయ్యింది. మరి సార్కి చెప్పాల్సింది ఇలా ఫంక్షన్ ఉందని. ఏమనుకుంటాడో అని చెప్పలేదు.
చూడు జీవిత, అందరితో మంచిగా ఉండు, కానీ మంచి అనిపించుకోవడానికి నిన్ను నువ్వు ఇబ్బంది పెట్టుకోకు. అలా ఉంటే మనుషుల మీద తెలియని కోపం, ద్వేషం పెరుగుతుంది. ఉన్నది ఉన్నట్టు మాట్లాడితే మనసులో ఏ బాధ, ఏ కోపం, ఏ చిరాకు ఉండదు. అవును, నువ్వు చెప్పింది కూడా నిజమే.
Praise the lord. దేవునికి మహిమ కలుగును గాక. ఒకరి పట్ల ఒకరం ఎప్పుడూ ప్రేమ కలిగిన వారిగా ఉండాలి. ముందు ఒకలా వెనకాల ఒకలా ఉంటే అది ఆ వ్యక్తి చూడకపోవచ్చు, కానీ నీ దేవుడు మాత్రం చూస్తున్నాడు. ఎదుటి వాళ్ళు నీ పట్ల ఎలా అయినా ప్రవర్తించని, కానీ మనం ప్రేమ కలిగి నడుచుకోవాలి. ఎందుకు నేనెందుకు నడుచుకోవాలి? వాళ్ళు నా పట్ల కఠినంగా ఉంటే నేనెందుకు వారి పట్ల ప్రేమగా ఉండాలి అంటే ఉండాలి ఖచ్చితంగా. ఎందుకంటే నీకు నీ ఆత్మ ఇంపార్టెంట్ కాబట్టి. క్షణికావేశంలో అనే మాట మన ఆత్మకు ఎఫెక్ట్ అవుతుంది. ఎలా అంటే దేవుడు అంటున్నాడు, వెలుపల నుండి లోపలికి పోయి మనుషుని అపవిత్రునిగా చేయగలిగినది ఏదీయూ లేదు, గాని లోపలి నుండి బయలు వెలునవే మనుషుని అపవిత్రునిగా చేయుననెను. నీ మాట ఎలా ఉంది? ఒకరి ముందు వారి వెనకాల ఒకేలా ఉందా? నువ్వెంత ప్రేమ నటిస్తూ మాట్లాడినా తను వెళ్ళిపోయాక మాట్లాడేది కూడా దేవుడు చూస్తాడు. తన మీద నీకేదైనా కోపం ఉందా? కొద్ది రోజులు సైలెంట్గా ఉండు, ప్రార్థన చేసుకో ఆ కోపం నుంచి విడిపించమని. లేదు, తనలో నీకు నచ్చని క్వాలిటీ ఉందా? తన కోసం ప్రార్థన చెయ్యి, తను మారేలా దేవుని వాక్యాన్ని బోధించు. లేదు, నాకెందుకు, నేనెందుకు బోధిస్తాను, నాకేం అవసరం అని అనుకుంటే అది సాతాను ఆలోచన. సాతాను మాత్రమే ఎవరేమైపోతే నాకెందుకు అని అనుకుంటాడు. శత్రువుని కూడా ప్రేమించమని దేవుడు అంటున్నాడు. అదెలా సాధ్యం? చెప్పినంత ఈజీ కాదు శత్రువుని ప్రేమించడం. వాళ్ళు మాకెంత ద్రోహం చేశారో తెలుసా మీకు అని అనకండి. అవును, శత్రువుని క్షమించడం కొంచెం కష్టమే. ఎందుకంటే వాళ్ళను చూడగానే వాళ్ళు మనకు చేసిన ద్రోహమే మనకు గుర్తొస్తుంది. అయితే దేవునిలో మనకు సమస్తము సాధ్యమే. మత్తయి ఇరవై రెండు ముప్పై ఆరులో బోధకుడా, ధర్మశాస్త్రంలో ముఖ్యమైన ఆజ్ఞ ఏదని అడిగెను. అందుకాయన, నీ పూర్ణ హృదయముతోనూ నీ పూర్ణాత్మతోనూ నీ పూర్ణ మనస్సుతోనూ నీ దేవుడైన ప్రభువును ప్రేమింపవలనదియే. ఇది ముఖ్యమైనదియు మొదటిదియునైన ఆజ్ఞ. నిన్నువలె నీ పొరుగువాని ప్రేమింపవలనను రెండవ ఆజ్ఞయు దాని వంటిదే. ఈ రెండు ఆజ్ఞలు ధర్మశాస్త్రమంతటికిని ప్రవక్తలకును ఆధారమై ఉన్నవని అతనితో చెప్పెను. దేవుడు మొదటి ఆజ్ఞగా నీ దేవుడైన యెహోవాను నీ పూర్ణ హృదయముతో, మనస్సుతో, ఆత్మతో ప్రేమించాలి, సేవించాలని ఎందుకంటున్నాడంటే, ఆ ఒక్కటి చేస్తే ఆటోమేటిక్గా రెండవది మనం చేయగలం.
ఎలా అంటే దేవుడు ప్రేమ స్వరూపి. మనం ఎప్పుడైతే ఆత్మతో, సత్యముతో, హృదయముతో, మనస్సుతో దేవుణ్ణి ఆరాధిస్తామో మనం ఆయనలో లీనమవుతాం. మనలో ఆయన, ఆయనలో మనం ఉండటం వల్ల ఆయన ప్రేమ మనలో పరిపక్వమవుతుంది. ఆయన ఎలా అయితే తనని సిలువ వేసిన వారిని సహితం క్షమించగలిగాడో, మనం ఎన్ని మార్లు తప్పిపోయినా తన ప్రేమతో క్షమిస్తూ ఆదరిస్తున్నాడో, మనం కూడా మన శత్రువులను క్షమించేవారిగా తయారవుతాం. హల్లెలూయా. కాబట్టి ముందు ఒకలా వెనకాల ఒకలా కాకుండా ఒకేలా ప్రవర్తిద్దాం. ఎందుకంటే నిన్ను ఆ వ్యక్తి చూడకపోయినా నీ దేవుడు చూస్తున్నాడని గుర్తుంచుకో. ఆమెన్. ప్రార్థన చేసుకుందాం.
జీవిత, సారా ఆంటీ వాళ్ళ ఇంట్లో మన టిఫిన్ బాక్స్ ఒకటి ఉంది, వెళ్ళి తీసుకురా. అయ్యో నేను తీసుకురానమ్మా, ఆవిడ నేను కనిపిస్తే చాలు సోది పెడుతుంది, తల తింటుంది. వెళ్ళమ్మా, నేను వంట చేస్తున్నా కదా, మళ్ళీ నీకు లంచ్ బాక్స్ కట్టడానికి లేట్ అవుతుంది. ఇలా తీసుకొని ఆఫీస్కి టైం అవుతుందని వెంటనే రా. ఛా, నా మాట ఎప్పుడు విన్నావని. ఆంటీ, ఆంటీ. హా జీవిత, ఇలా వచ్చావు? పక్కింట్లోనే ఉన్నా అసలు కనిపించనే కనిపించవు. అంటే పొద్దున్నే నైన్ వరకు వెళ్తానాంటీ, మళ్ళీ వచ్చేసరికి సెవెన్ అవుతుంది. అలసిపోతాను, అందుకే రాగానే ఫ్రెష్ అయ్యి తిని పడుకుంటాను. సరేలే, ఇలా కూర్చో, టీ తీసుకొస్తాను, తాగి వెళ్దువు. లేదా ఆంటీ, ఆఫీస్కి టైం అవుతుంది. ఇంకా టైం ఉంది కదమ్మా, ఇలా వచ్చి కూర్చో. సరే ఆంటీ. లేదా ఆంటీ, ఆఫీస్లో పెళ్ళైన వాళ్ళు ఉంటారు, అవ్వని వాళ్ళు ఉంటారు, అందరూ కలిసి పనిచేస్తారు. అంటే అబ్బాయిలు కూడా ఉంటారా? హా ఉంటారా ఆంటీ, కానీ నేనెవరితో మాట్లాడను, నా పనేదో నేను చేసుకుని వచ్చేస్తాను. అవునవును, అలాగే ఉండాలి. జీవిత. హా అమ్మా. నీకు ఆఫీస్కి టైం అవ్వట్లేదా అలా కూర్చున్నా? నిన్ను బాక్స్ తీసుకొని వెంటనే రమ్మన్నాను కదా. నేనే చాలా రోజులవుతుందని మాట్లాడుతున్నాను. తనకి ఆఫీస్కి టైం అవుతుందక్క. జీవి పద. ఓ అబ్బో, ఈవిడకే ఉంది మహా కూతురు. ఎంత పొగరు చూడు, తన కూతురు ఉద్యోగం చేస్తున్నందుకే కదా. కానీ ఆ అమ్మాయి మాత్రం మంచిది, బాగా మాట్లాడింది, ఓర్పు కలిగిన పిల్ల.
ఏంటిది ఇన్ని మిస్టేక్స్? నేను ఎలా ఇచ్చానో అలాగే తిరిగిచ్చావు నాకు. అసలు కరెక్ట్గా చెక్ చేసావా?
చేశాను సార్.
చేస్తే ఏంటి ఈ మిస్టేక్స్?
అంటే నైట్ చిన్న ఫంక్షన్కి వెళ్ళాం సార్, అక్కడ లేట్ అయింది.
నీకు వేరే వర్క్ ఉన్నప్పుడు చెప్పాలి కదా, నేను ఈ పని వేరే వాళ్ళకు అప్పగించేవాడిని.
Sorry sir.
వెళ్ళింకా ఆ సౌమ్యకి ఈ ఫైల్ ఇవ్వు.
ఆ సౌమ్య అన్ని మిస్టేక్సే చేస్తుంది సార్. పోయి పోయి ఫైల్ తనకివ్వడం ఎందుకు, నేనే చెక్ చేస్తాను.
చెప్పింది చెయ్యి.
సౌమ్య, ఇదిగో సార్ ఫైల్ ఇచ్చాడు. ఇందులో ఉన్న మిస్టేక్స్ అంతా క్లియర్ చెయ్యి. హా సరే. ఇదొచ్చి సంవత్సరం కూడా కాలేదు, నాకంటే బాగా వర్క్ చేస్తుందా? ఏంటో ఈ సార్ ఒక్కోసారి మైండ్ పనిచేయనోడిలా బిహేవ్ చేస్తాడు. ఏమైంది? ఏం లేదు, రాత్రంతా నేనెంతో కష్టపడి ఫైల్ ప్రిపేర్ చేస్తే సార్ అన్ని మిస్టేక్స్ ఉన్నాయని ఆ సౌమ్యకిచ్చాడు. అవును, ఈ సార్ అంతే, మనం ఎంత పని చేసినా అసలు మెచ్చుకోడు సరికదా, పైనుంచి ఏదో ఒక మాట అంటాడు. అందుకే నాకు సార్ అంటే అస్సలు నచ్చదు. అవును, నాకు నచ్చడు. ఎప్పుడు ఏదో ఒకటి అంటూనే ఉంటాడు. ఎంత చేసినా ఆయన కంటికి కనిపించదు. హే, అలా అంటారేంటి? సార్కి ఎంత లాస్ వచ్చినా మనకి టైంకి శాలరీస్ ఇచ్చాడు. మనం వర్క్ చేసినా చేయకున్నా నష్టం మనకు కాదు, సార్ బేర్ చేయాల్సి వస్తుంది. కాబట్టి సార్ కొంచెం స్ట్రిక్ట్గా ఉంటాడు. అలా ఉండకుంటే మనం ఈ కాస్త పని కూడా చేయకుండా లైట్ తీసుకుంటాం. అవును, సార్ నిజంగా చాలా మంచివారు. లాస్ట్ మంత్ సార్కి చాలా లాస్ వచ్చింది, కానీ దేవుడి దయవల్ల ఒక పెద్ద ప్రాజెక్ట్ ఓకే అయింది. అయినా మన శాలరీస్ లేట్ చేయలేదు. హలో, ఒక్క మంతే లాస్ వచ్చింది, మిగతా టైంలో లాభాలు బాగానే వచ్చాయి కదా. మనకేమైనా ఎక్కువిచ్చాడా? అవునవును, నువ్వు చెప్పింది కూడా కరెక్టే. సార్ని అంత వెనకేసుకొస్తుంది, ఏంటి మ్యాటర్? అవునవును, నేను అదే గమనిస్తున్నాను. మనం ఎంత చెప్పినా సార్కే సపోర్ట్ చేస్తుంది చూడు. అదే కదా. ఏమైంది అలా వచ్చావు? ఏం లేదు, సార్ని అలా అనటం నాకు నచ్చలేదు. బాసులు అన్నాక అలాగే ఉంటారు, లేదంటే ఇలాంటి వాళ్ళు నెత్తికెక్కి కూర్చుంటారు. అవును, అయినా సార్ అంటే తనకెందుకంత కోపం? టైంకి శాలరీస్ ఇస్తున్నందుక? బయట కంపెనీస్లో రెండు మూడు నెలలకు ఒకసారి ఇస్తున్నారంట ప్రాజెక్ట్స్ లేక. అలాంటిది మన సార్ ప్రాజెక్ట్స్ ఉన్నా లేకున్నా టైంకి మన శాలరీస్ ఇస్తున్నాడు. అదే కదా, ఒకరి దగ్గర వర్క్ చేస్తున్నప్పుడు వాళ్ళకు అనుకూలంగా మనం ఉండాలి, మనకు అనుకూలంగా వాళ్ళు ఉండరు. అవును, నువ్వు తనకు కొంచెం దూరంగా ఉండు, లేదంటే నీ మైండ్ కూడా పాడు చేస్తుంది. సరే. హే దయా, మన సార్ని చూసావా? పింక్ కలర్ షర్ట్ వేసుకున్నారు. అసలు మగవాళ్ళు పింక్ వేసుకుంటారా? తేడానా ఏంటి? తనెవరు? కొత్తగా జాయిన్ అయిందా? లేదు, తను సార్ భార్య, మన మేడం.
హే జీవిత, ఈ టైంలో ఇక్కడ కూర్చున్నావేంటి? ఏం లేదు, నా జాబ్ పోయింది. ఏం చేయాలో అర్థం కాక ఇలా కూర్చున్నాను. అదేంటి, నువ్వు సార్కి అనుకూలంగా ఉంటావు, ఏం చెప్పినా చేస్తావు. సార్కి నువ్వంటే అభిమానం కదా, అలా ఎలా జాబ్ పోయింది? సార్కి నేనెందుకు అభిమానం అంటే, నేను ఆఫీస్లో ఎవరేం మాట్లాడుకుంటున్నారో అన్నీ సార్కి చెప్పేదాన్ని. సార్ ఏం చెప్పినా చేయటానికి ట్రై చేసేదాన్ని. ఎందుకంటే సార్ నన్నే మెచ్చుకోవాలని, అందరూ నన్నే మెచ్చుకోవాలని అందరికీ అనుకూలంగా మాట్లాడేదాన్ని. నాకు నచ్చినా నచ్చకపోయినా ఎదుటి వాళ్ళు మాట్లాడిన ప్రతి మాటకు ఊ కొట్టేదాన్ని, వాళ్ళ మాటలకు వత్తాసు పలికేదాన్ని. అదే నన్ను ఈ పరిస్థితికి తీసుకొచ్చింది. దయాకి సార్ అంటే పడదు, ఎప్పుడూ ఏదో ఒకటి అంటూనే ఉండేది. దానికి అనుకూలంగా మాట్లాడదామని సార్ గురించి కొంచెం తప్పుగా మాట్లాడాను. అది కాస్త సార్ వల్ల వైఫ్ వింది. ఇంకేముంది, నన్ను ఈ జాబ్లో నుంచి తీసేశారు. చూడు జీవిత, ఒకరికి అనుకూలంగా ఉండటం, అందరితో ప్రేమగా ఉండటం తప్పు కాదు. కానీ వారి దృష్టిలో మంచిది అని అనిపించుకోవడం కోసం వాళ్ళు చేస్తున్న చెడ్డ పనిని కూడా సపోర్ట్ చేయడం కరెక్ట్ కాదు. నీకు నచ్చని మాటలు మాట్లాడుతున్నారా, అలా మాట్లాడొద్దని చెప్పు. లేదు వాళ్ళు నా మాట వినరని అంటావా, అక్కడి నుంచి వెళ్ళిపో. అంతేకాని ఎవరి దగ్గర మంచి అవటానికి నోటికొచ్చిందల్లా వాగకూడదు. అందుకే దేవుడు అంటాడు ఎఫెసీ ఆరు ఐదులో, దాసులారా, యథార్థమైన హృదయము గలవారై భయముతోనూ వణుకుతోనూ క్రీస్తునకు వలె శరీర విషయమై మీ యజమానులైన వారికి విధేయులైండుడి. మనుషులను సంతోషపెట్టువారు చేయనట్లు కంటికి కనబడుటకే కాక క్రీస్తు దాసులమని ఎరిగి దేవుని చిత్తమును మనఃపూర్వకముగా జరిగించుచు మనుషులకు చేసినట్టు కాక ప్రభువునకు చేసినట్టే ఇష్టపూర్వకముగా సేవ చేయుడి. దాసుడైనను స్వతంత్రుడైనను మీలో ప్రతి వాడును ఏ సత్కార్యము చేయునో దాని ఫలము ప్రభు వలన పొందునని మీరెరుగుదురు. ఒకరు చెప్తుంది నీకు మంచి అనిపిస్తే విను, నీకు నచ్చలేదా ఇది తప్పని చెప్పు. లేదు నువ్వు చెప్పలేవా సైలెంట్గా వెళ్ళిపో. కానీ వాళ్లకు అనుకూలంగా మాట్లాడకు. ఒకరిని కించపరుస్తూ లేదా ఒకరిని నిందిస్తూ మాట్లాడే ఏ మాటలు నువ్వు చెవిన పెట్టకు. వాళ్లకు అనుకూలంగా మాట్లాడకు. అది దేవుని బిడ్డల లక్షణం కాదు. అక్కడ పనిచేస్తుంది సాతాను అని తెలుసుకో. ఎక్కడైతే ప్రార్థన, వాక్యం, దేవుని గూర్చిన మాటలు వినపడతాయో అక్కడ ఉండటానికి ట్రై చేయి, వాళ్లతో స్నేహం చేయి. లేదు అక్కడ దేవుణ్ణి తెలుసుకున్న వారు లేరు అంటావా, ఖాళీ సమయాల్లో కొద్ది కొద్దిగా నీ సాక్ష్యాలను పంచుకో. నీ జీవితంలో కానీ లేదా మీ కుటుంబంలో జరిగిన సాక్ష్యాలను పంచుకో. దేవుని ప్రేమను పరిచయం చెయ్యి. అంతేకాని ముసలమ్మ ముచ్చట్లకు మాత్రం అవకాశం ఇవ్వకు.
అర్థమైంది లేయా, ఇప్పటినుంచి అలాగే నడుచుకుంటాను. ఎవరినో సంతోషపెట్టడం కోసం, లేదా ఎవరికో అనుకూలంగా ఉండటం కోసం, లేదా ఎవరి దృష్టిలోనో మంచి అనిపించుకోవడం కోసం నువ్వు కాని నీలా ప్రవర్తించనవసరం లేదు. ఎక్కడైతే నీ ఆత్మ సంతృప్తిగా లేదో, ఎక్కడైతే దేవుని మాటలకు వ్యతిరేకంగా ఆ మాటలు క్రియలు ఉన్నాయో దయచేసి అక్కడి నుంచి బయటికి రా. లేదా ఇది కాదని, ఇలా మాట్లాడొద్దని, ఇలా నిన్ను చేయనని ఖండితంగా చెప్పు. అందువలన మనమిక మీదట పసిపిల్లలమయ్యుండి మనుషుల మాయోపాయముల చేత వంచనతోనూ తప్పు మార్గమునకు లాగు కుయుక్తితోనూ గాలికి కొట్టుకొని పోవునట్లు కల్పింపబడిన ప్రతి ఉపదేశమునకు ఇటు అటు కొట్టుకొని పోవచ్చు అలల చేత ఎగురగొట్టబడిన వారమైనట్లుండక ప్రేమ కలిగి సత్యము చెప్పుచు క్రీస్తు వలె ఉండుటకు మనమన్ని విషయములలో ఎదుగుదము. ఒకటి గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే, మన ఆత్మ కంటే ఎవరూ ఎక్కువ కాదు. మన ఆత్మను నశింపజేసే ఏ స్నేహం మనకు అవసరం లేదు. Amen. Praise the Lord.